ఓకే సార్, ఒక కాల్ తీసుకుందాం. హలో,
మ్యామ్ నమస్తే మ్యామ్, గుడ్ ఈవినింగ్ ma'am.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు పురుషోత్తం నాయుడు మ్యామ్, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను
సార్తో మాట్లాడండి, వింటున్నారు,
మ్యామ్.
నమస్తే సార్.
విశాఖపట్నం మ్యామ్,
చెప్పండి సార్.
మాట్లాడండి.
విశాఖపట్నం పురుషోత్తం నాయుడు అండి.
ఓకే, పురుషోత్తమ నాయుడు గారు చెప్పండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు మీరు చూస్తున్నాను సార్, లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నాను సార్.
Thank you sir.
అంటే భవిష్యత్తు అంతా ఏఐని అనుసరిస్తాము అని అంటున్నారు కదా సార్.
అవును సార్.
ఇప్పుడు అంటే ట్రైన్ మూమెంట్స్ అన్నీ కూడా ఏఐతో చేయొచ్చా సార్ భవిష్యత్తులో?
ఏంటి ట్రైనా?
ఆ train sir, all train movements ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఆల్ ట్రైన్ మూమెంట్స్ అన్నీ ఏఐతో చేయొచ్చా లేదా భవిష్యత్తులో?
చేయొచ్చు సార్, ఎందుకు ఇప్పుడు అప్డేట్ అవుతున్నాయి కదా మనకి. చూడండి, బుల్లెట్ ట్రైన్స్ వచ్చేసాయి, ఓకేనా? జపాన్ ముందుంది, చైనా ముందుంది. మీరు కంట్రీస్ చూడండి చాలా. ఇప్పుడు మనం కూడా బుల్లెట్ ట్రైన్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. మనకి ఆల్మోస్ట్ ఆల్ AI వల్ల ఇప్పుడు మీకు టికెట్ కూడా చూడండి, టికెట్ వల్ల మీరు ఈజీగా మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందో లేదో కూడా కనుక్కోవచ్చు మీరు, ఓకేనా? సో భవిష్యత్తులో మనకి AI అనేది ఒక సాధనం అండి. దీనివల్ల మన మీద ఏదో పడిపోతుంది భారం అని భయపడుకోకుండా మనం దాన్ని ఆ టూల్స్ని దాని యొక్క అడాప్ట్ చేసుకుంటూ పోతే AI మనకు ఒక ఫ్రెండ్గా, ఒక సాధనంగా మన ఇప్పుడు మీకు టికెట్ కన్ఫర్మ్ కాలేదు సార్, వెయిటింగ్ లిస్ట్లో ఉంది, ఏ ట్రైన్ మీకు తెలియదు. సో అప్పుడే మీరు AI వల్ల దాన్ని క్లిక్ చేసుకొని ఏ ట్రైన్లో అవైలబిలిటీ ఉన్నాయి మీ సీట్కి అంటే దానివల్ల ఇమ్మీడియట్గా మీకు చెప్పేస్తుంది AI. సో అది మనకి చాలా ఉపయోగమే కదా,
ఓకే సార్, అట్లానే ఇప్పుడు మీరు చెప్పినట్టు మీరు చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కోర్సెస్ ఉన్నాయి అని చెప్పారు.
ఓకేనా? అవును మేడం,
సో వీటిలో ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి అండ్ అలాగే ఎటువంటి స్కిల్స్ మనం డెవలప్ చేసుకుంటే సో that AI ఫ్యూచర్ని మనం అందిపుచ్చుకోగలుగుతాం?
అవును మేడం. ఇప్పుడు ఈ ప్రామినెంట్ ఆర్గనైజేషన్స్లో ఈ సర్టిఫికేట్ కోర్సెస్ అనేటివి ఇప్పుడు IBM ఇస్తుంది. IBM వెబ్సైట్కి వెళ్ళేసి దాంట్లో కొన్ని ఇవి ఉంటాయి మేడం. దాంట్లో మీరు క్లిక్ చేసుకుంటే అది సర్టిఫికేట్ కోర్సెస్, మాడ్యూల్స్, అవన్నీ టైం పీరియడ్, మీకు యొక్క ఏమేమి స్కిల్స్ నేర్పిస్తారు, అందులో ఏ ఏ టూల్స్ నేర్పిస్తారు. Suppose introduction to AI, artificial intelligence అనేది మనకి ఉడిమి అనే వెబ్సైట్లోకి వెళ్ళేస్తే మీకు ఏమవుతుందంటే ఇది ఫ్రీ ఆఫ్, అంటే కొద్ది కాస్ట్ కూడా తక్కువ మేడం.
ఓకే
ఇవి కొన్ని కాస్ట్ ఉంటాయి కానీ మీరు చేస్తే మాత్రం మీకు 100% మీకు సెక్యూరిటీ ఉంటుంది. సో ఇప్పుడు ఉడిమి ఉంది.
ఓకే, jobs.
ఉడిమి అనేది అంటే చాలా పాపులర్ అయిన వెబ్సైట్ మేడం. దాంట్లో మీరు వెళ్ళేసి కోర్సుని ఎన్రోల్ చేసుకోవడం, మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తే మీరు interested 1 to 6 months, 1 to 1 year, అంటే 1 year, 2 years, లేకపోతే 6 months, 3 months అలాగే మీరు ఎన్రోల్ చేసుకొని మీరు చేసే జాబ్, ఆ జాబ్కి సంబంధించిన సర్టిఫికేట్ అందులో ఉందో లేదో చెక్ చేసుకొని మీకు ఎలాంటి స్కిల్స్ అది మీకు ఇస్తుందో దాంట్లోకి జాయిన్ అయిపోండి. జాయిన్ అయిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ అన్నీ ఒక కాల్ వస్తుంది. దానివల్ల మీరు ఎన్రోల్ చేసుకొని మీ యొక్క సర్టిఫికేట్ కోర్స్ని కంప్లీట్ చేసుకొని, అలాగే సర్టిఫికేట్ కోర్స్ చేసినంత మాత్రం కాదు, దాని మీద ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ని కూడా పెట్టుకోండి.
Okay.
Practicality కూడా ఉండాలి. నేను సర్టిఫికేట్ ఉంది, ఓకే నేను పోయి వెళ్ళిపోతాను తీసుకుంటారంటే మాత్రం జరగదు. మీరు దాన్ని ప్రాక్టికల్గా అప్లై చేయండి. Experience is the best lesson. దాన్ని నేర్చుకుంటూ మీరు ముందుకు వెళ్ళారంటే మాత్రం you are safe side.
Right.
So మీరు ఏ కంపెనీ ఏ ఆర్గనైజేషన్ అయినా కూడా, ఈవెన్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ కూడా మీరు అప్లై చేసుకోండి, ఆన్లైన్ చేసుకోవచ్చు మేడం. ఓకేనా? ఈవెన్ చాలా యూనివర్సిటీస్, ఫ్లోరిడా యూనివర్సిటీ ఒకటి ఉంది. నేను నా స్టూడెంట్స్ అంటే చాలామంది జాయిన్ అయిపోయారు అక్కడ. So they are doing advanced courses, they are doing.
Okay.
So మీకు ఏమవుతుందంటే AI వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మనం చేసుకోండి తను.